ఇక వివరాలకు వెళ్తే hyderabad లో సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. పెద్దపల్లి నుంచి congress ఎంపీగా భారీ మెజార్టీతో గెలిచిన గడ్డం వంశీకృష్ణను అభినందించారు సీఎం రేవంత్ రెడ్డి. వంశీకృష్ణతో పాటు చెన్నూరు మంత్రి Ponguleti Srinivasa Reddy, MLA Vivek Venkataswamy, Visakha industries MD Gaddam Saroja Vivek ఉన్నారు. ఇటీవల లోక్సభ ఎన్నికల ఫలితాల్లో Telangana లో 15 లోక్సభ స్థానాలకు గాను congress పార్టీ 8 సీట్లు సాధించి తమ పాలనకు రెఫరెండంగా చాటుకుంది. పెద్దపల్లి నియోజకవర్గం congress ఎంపీగా గడ్డం వంశీకృష్ణ దాదాపు 1,30,000 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. సచివాలయంలో hyderabad ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ని బత్తిని సోదరులు కలిశారు. ఈ నెల 8న నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి రావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ని బత్తిని సోదరులు ఆహ్వానించారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం కోసం వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీకి సంబంధించిన ఏర్పాట్లపై ఇవాళ సందర్శిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం బర్దీపూర్లోని ఆశ్రమంలో జ్యేష్ఠ అమావాస్య నాడు శనీశ్వరుని జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా Telangana రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆశ్రమంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం శనీశ్వరునికి వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య దుఃఖకారకుడైన శని మహాభగవానుడికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
శనీశ్వర భగవానికి జై. పాపభంగ పార్వతీ ప్రియా పాహి పరశివ జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ భావలింగ ప్రసోష్టమే జీవంతమే లయశ్చ మరుదంతమే అమృతంతమే యక్షుంతమే రామజస్వమే పాదయ పాదయ అఘోరస్రాయ హోం ఫట్ స్వాహ ఇది హోమాన్ పురుషాయ నమః. కూష్మాండ బలిం ఆహుతిం సమర్పయామి. విఘ్నేశ్వర భగవానికి.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన సందర్భంగా తన రాజకీయ గురువర్యులైన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు గీతారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. సాల్వా కప్పి పుష్పగుచ్చం అందజేశారు కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్. ఈ కార్యక్రమంలో congress ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Secunderabad cantonment assembly segment Congress హస్తగతమైంది. ఈ నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నికలో congress అభ్యర్థి శ్రీ గణేష్ ఘన విజయం సాధించారు. ఆయన తన సమీప ప్రత్యర్థి bjp నేత వంశీచంద్ తిలక్పై 13,206 ఓట్ల మెజార్టీని సాధించారు. ఈ విజయంతో congress పార్టీ hyderabad లో అడుగుపెట్టినట్లయింది.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీని సందర్శించనున్నారు. ఉత్తమ్తో పాటు ఇరిగేషన్ ఈఎన్సీ అనిల్ కుమార్, అదేవిధంగా ఇతర నీటిపారుదల శాఖ అధికారులు వెళ్లి ఎన్డీఎస్ఏ మధ్యంతర నివేదిక సూచనల మేరకు కొనసాగుతున్న పనుల పురోగతిని పరిశీలించనున్నారు. రుతుపవనాల ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు వస్తున్న వరద నేపథ్యంలో చేపడుతున్న రక్షణ పనులను సమీక్షించనున్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల మరమ్మతులను చేపట్టిన ఎల్అండ్టీ, ఆఫ్కాన్స్, అదేవిధంగా నవయుగ వర్క్ ఏజెన్సీలు, బ్యారేజీల మరమ్మతులు, వర్క్ ఏజెన్సీలు చేపట్టిన పనులు, ప్రస్తుత బ్యారేజీల పరిస్థితిని నిర్మాణ సంస్థల టాప్ మేనేజ్మెంట్ ప్రతినిధులు మంత్రికి వివరించనున్నారు. బ్యారేజీ పరిస్థితి, వాటి మరమ్మతులు ప్రోగ్రెస్ గుర్తించి రేపు మధ్యాహ్నం 2 గంటలకు మేడిగడ్డ బ్యారేజ్ వద్ద మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడనున్నారు. చాపర్ ద్వారా సుందిళ్లకు చేరుకుని మధ్యాహ్నం 1 గంట వరకు సుందిల్ల బ్యారేజీని పరిశీలించనున్నారు. అనంతరం అన్నారం చేరుకుని బ్యారేజీ పరిశీలన, అక్కడి నుంచి మేడిగడ్డ బ్యారేజీకి వెళ్లనున్నారు. ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత, telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి kcrను పలువురు ఎమ్మెల్యేలు మర్యాదపూర్వకంగా కలిశారు. kcrను కలిసిన వారిలో Uppal MLA Bandaru Laxma Reddy, Medchal MLA Mallareddy, Malkajgiri MLA Marri Rajasekhar Reddy, LB Nagar MLA Devireddy Sudheer Reddy ఉన్నారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించినట్లు సమాచారం. లోక్సభ ఎన్నికల్లో telanganaలో bjp బలం పెరిగిందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. telangana ప్రజలు bjpని కోరుకుంటున్నారు. ప్రతి ఎన్నికల్లో bjpకి ఓటింగ్ శాతం పెరుగుతూ వస్తుంది. బీఆర్ఎస్ను వద్దనుకొని bjpకి ఓటేశారని చెప్పారు. telanganaలో 8 సీట్లు గెలిచాం, 7 సీట్లలో రెండో స్థానంలో ఉన్నాం. ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పత్తా లేకుండా పోయిందన్నారు.
మేము 8 సీట్లలో గెలిచాము, మరొక 6-7 సీట్లలో సెకండ్ ప్లేస్ లో వచ్చాము. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి జిల్లా, ముఖ్యమంత్రి గారి అసెంబ్లీ కొడంగల్ ఉన్నటువంటి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలుచుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆ జిల్లాలో అనేక రకాల బెదిరింపులు, మా అభ్యర్థి డికే అరుణ గారి పైన వ్యక్తిగతమైనటువంటి మరి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తో ఆమెను విమర్శించడము, అనేక రకాల కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడము, అధికార దుర్వినియోగానికి పాల్పడము, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను బెదిరించడము, ఇవన్నీ చేసినప్పటికీ కూడా మరి ఆయన సొంత జిల్లా, ఆయన సొంత అసెంబ్లీ ఉన్నటువంటి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో congress పార్టీని ఓడించి ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సొంత పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఏదైతే గతంలో మల్కాజ్గిరి నుంచి గెలిచారో ఆ మల్కాజ్గిరిలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ సుమారు 4 లక్షల ఓట్ల మెజార్టీతో bjp జెండా పాతడం జరిగింది. అక్కడ కూడా ముఖ్యమంత్రి గారి సొంత పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, సొంత జిల్లా కావచ్చు, కానీ సొంత గతంలో ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి, గత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరిలో కూడా ఈరోజు bjp గెలవడం జరిగింది.
ఈటల రాజేందర్కు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ bjp ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందిన ఈటలను అభిమానులు అభినందనలతో ముంచెత్తుతున్నారు. ఆయన్ను అభినందించేందుకు షామీర్పేటలోని ఈటల రాజేందర్ నివాసానికి అభిమానులు, శ్రేయోభిలాషులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. Telangana లో congress 6 నెలల పాలన విఫలమైందని బీఆర్ఎస్ నాయకుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ ధ్వజమెత్తారు. లోక్సభ ఎన్నికల ఫలితాల విషయంలో బీఆర్ఎస్పై congress పార్టీ చేస్తున్న ఆరోపణలపై ఆయన స్పందించారు. కాంగ్రెస్కు చేతకాక బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేస్తున్నారు. కొడంగల్లో congress పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్లకు పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఓట్లకు తేడా ఉందన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులను అవయవదానం చేసిందని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అవయవదానము మేం చేయలే, అవయవదానము మీరే చేసిండ్రు. మంత్రులు, విప్పులు, ఎమ్మెల్యేలు శిక్షణ కేంద్రం పెట్టుకున్నారని నేను అంటా ఉన్నా. ఎందుకనంటే మహబూబ్ నగర్లో డీకేఆర్ను గెలిపించడానికి అవయవదానం congress పార్టీ చేసింది. అక్కడ వివరాలు తర్వాత చెప్తా. పాన్ పరాకులు అమ్ముతాడు, గుట్కాలు అమ్ముకుంటాడు, అట్లాంటి క్యాండిడేట్ తీసుకొచ్చి ఆయన గెలిపించడానికి పరోక్షంగా మీరు హెల్ప్ చేసింది. మూడోది, మల్కాజ్గిరిలో bjp అభ్యర్థిని గెలిపించడానికి గతంలో నువ్వు నిలబడ్డటువంటి ఎంపీ స్థానాన్ని కూడా నిలబెట్టుకోలేకపోయినావంటే ఇప్పుడు అవయవదానం ఎవరు చేసిండ్రో మరి మీరే చెప్పాలి. మాకైతే తెలియదు. ప్రజలకు సాయం చేయడం తెలుసు, ప్రజలకు అవయవదానం చేయడం తెలుసు, ప్రజలకు చేయడం తెలుసు, కానీ ఇట్లా పార్టీలకు పరోక్షంగా అవయవదానం చేయడం అని అంటే మరి congress పార్టీకి తెలిసినంత మాకు తెలియదు. నేను చెప్తా, ఇక అప్పుడు revanth reddy గారు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు 1,07,000 ఓట్లు వచ్చినాయి. 2024 పార్లమెంటు ఎన్నికల్లో జరిగినప్పుడు వచ్చినటువంటి ఓటింగ్ ఎంత అంటే 84,000. ఇప్పుడు అక్కడ డిఫరెన్స్ ఎంత వచ్చిందంటే 23,000 ఓట్లు తగ్గిపోయినాయి. ఈ ఓట్లు ఎవరికి పడ్డాయి అంటే bjp కి పడ్డాయి. అవయవదానం ఎక్కడ జరిగింది? మరి కొడంగల్లో జరిగిందా అని అడుగుతా ఉన్నా. రెండో అంశము, మీ సొంత ఊరిలో కొండారెడ్డిపల్లె విలేజ్లో మీ సొంత ఊర్లోనే బీజేపీకి మెజార్టీ పెరిగింది. అంటే బీజేపీని గెలిపించడానికి పరోక్షంగా congress పార్టీ సిద్ధమైందని అనుకోవాలి కదా. మరి ఇక్కడ ఒక ముఖ్యమంత్రే కాదు, ఇప్పుడు ఉన్నటువంటి మొత్తం మంత్రుల లిస్టు తీసిన.
ఈ నెల 9న నిర్వహించనున్న Telangana public service commission group 1 preliminary పరీక్షా ఏర్పాట్లపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సచివాలయం నుండి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. రాష్ట్రంలో విత్తనాలు, ఎరువుల సరఫరా, మిషన్ భగీరథ, గ్రామాల్లో ఇంటింటి సర్వే, జిల్లాలో పాఠశాలలకు స్కూల్ యూనిఫామ్ల పంపిణీ తదితర అంశాలను కూడా సీఎస్ ప్రస్తావించారు. రాష్ట్రంలో గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షను సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి తెలిపారు. 31 జిల్లాల్లోని 897 పరీక్షా కేంద్రాల్లో జరగనున్న ఈ పరీక్షలకు 4.03 లక్షల మంది విద్యార్థులు హాజరవుతారని ఆయన పేర్కొన్నారు. పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు జిల్లా అదనపు కలెక్టర్లతో పాటు ఒక పోలీసు ఉన్నతాధికారిని కూడా నోడల్ ఆఫీసర్గా నియమించనున్నట్లుగా చెప్పారు. ప్రతి 20 కేంద్రాలకు ఒక రీజనల్ కోఆర్డినేటర్ను కూడా నియమించినట్లుగా తెలిపారు. ప్లాట్ను కబ్జా చేసి ఆక్రమించుకోవాలని ప్లాట్ యజమాని కుటుంబ సభ్యులపై దాడి చేసి హత్య చేయాలని ప్రయత్నించిన ముఠా సభ్యులను పటాన్చెరు పోలీసులు అరెస్ట్ చేశారు. సంగారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ సంజీవరావు పటాన్చెరు పోలీస్ స్టేషన్లో పోలీసులు వివరాలను వెల్లడించారు. పటాన్చెరు మండలం ఇంద్రేశంలో ఎరకలి పోచమ్మకు చెందిన 200 గజాల ప్లాట్ను నర్సాపూర్కు చెందిన తిమ్మారెడ్డి విభూషణ్ రెడ్డి, రాళ్లకత్వ గ్రామానికి చెందిన రొయ్యపల్లి గోపాల్ ఇద్దరూ కలిసి ఆ ప్లాట్ను కబ్జా చేయాలనే దురుద్దేశంతో నాగధర లక్ష్మణ్ వద్ద నుండి కొనుగోలు చేసి జాయింట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారన్నారు. ప్రస్తుతం ఫ్లాట్ పొజిషన్లో ఉన్న పోచమ్మను, ఆమె కొడుకును హత్య చేసి ప్లాట్ను కబ్జా చేయాలనే దురుద్దేశంతో hyderabad కు చెందిన రౌడీ షీటర్ కరణ్ సింగ్ అనే వ్యక్తితో కిరాయి మాట్లాడి హత్యకు యత్నించారన్నారు.
ఈ మధ్యన కొన్ని గ్యాంగ్స్ hyderabad నుండి వచ్చేసి ఈ చిన్న చిన్న లిటిగేషన్ ప్లాట్స్లో ఇన్వాల్వ్ అయ్యి రియల్ ప్లాట్ ఓనర్స్ డిస్టర్బ్ చేసి, పొజిషన్ డిస్టర్బ్ చేసి బలవంతంగా కబ్జా తీసుకున్న సంఘటనలు ఒకటి రెండు జరిగినాయి. వాటిలో ఒకటి ఇంద్రేశంలో ఎరకల్లి పోచమ్మకి చెందిన ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతోనే ఈ తిమ్మారెడ్డి గారి విభూషణ్ రెడ్డి, రాళ్ళకత్వ గ్రామానికి చెందిన రోయపల్లి గోపాల్ వీళ్ళిద్దరిని ప్లాట్ను ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో ఆ ప్లాట్ని ఒక థర్డ్ పర్సన్ నుండి రిజిస్టర్ చేసుకొని కబ్జా తీసుకునే క్రమంలో సిటీకి చెందిన కొంతమంది గ్యాంగ్ని కరణ్ సింగ్ అనే వ్యక్తితోని కొంతమంది గ్యాంగ్ని హైర్ చేసి ఒక 10-15 మంది హైర్ గ్యాంగ్ వచ్చి ఆ ప్లాట్ని పొజిషన్ తీసుకున్న క్రమంలో ఆ ప్లాట్ ఓనర్పై దాడి చేసి వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ప్లాట్లో వాళ్ళు వేసుకున్న బోరు వాళ్ళు అవన్నీ కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. వాళ్ళందరి మీద 307 కేసు, తర్వాత 386 IPC, 447, 427 case పెట్టడం జరిగింది. ఇలాంటి గ్యాంగ్స్ సిటీకి వెళ్ళి వచ్చేసి ఇక్కడ 2-3 ఇష్యూలో ఇన్వాల్వ్ కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. నిన్న ఒకటి సంగారెడ్డి మునిపల్లిలో, ఈరోజు పటాన్చెరువులో కూడా ఈ గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరు కూడా ఒక ప్లాట్ ఇష్యూ, ఒక ల్యాండ్ ఇష్యూ ఉంటే, ఒకవేళ సివిల్ కేసు ఉంటే కోర్టుకు పోవాలి, క్రిమినల్ కేసు ఉంటే పోలీస్ స్టేషన్ రావాలి. అంతేగాని ఈ గ్యాంగ్లను కిరాయి తీసుకుని వచ్చేసి ఈ విధంగా బలవంతపు దౌర్జన్యాన్ని దిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరినీ కఠిన చర్య తీసుకొని జైలు పంపడం జరుగుతుంది.
బొల్లారంలో రోడ్డు గుంతలు పూడ్చి ప్రమాదాలను నివారించాలని bjp పార్టీ టౌన్ అధ్యక్షుడు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి అధికారులను కోరారు. బొల్లారంలోని పలు ప్రధాన రహదారులు, కాలనీల్లో రోడ్లు గుంతలమయంగా మారి ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే గుంతలు పూడ్చాలని ఆయన కోరారు. పన్నుల రూపేణా కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారని మున్సిపల్ అధికారులు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై గుంతలు పూడ్చడం లేదన్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని, లేదంటే bjp పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు.
సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి, బొల్లారం మున్సిపల్ కమిషనర్ గారికి నమస్కారం. మేడం, మన బొల్లారం పరిస్థితి చూడండి ఎంత దారుణంగా ఉంది. ఈ మోరి తోవి కనీసం ఒక 8 నెలలు అవుతుంది. 8 నెలల నుంచి గుంతలు మోయకుండా ఇలాగే ఉంచేసి ఎంతోమంది దీంట్లో యువకులు కానీ, ముసలోళ్ళు కానీ, వికలాంగులు కానీ చాలామంది దీనిలో పడిపోతున్నారు. డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎంతో ఇబ్బంది జరుగుతుంది. దీన్ని పట్టించుకున్న నాదు లేరు. అధికారులు చూసి చూడనట్టు తూతు మాత్రం. మరి వీళ్ళకు కాంట్రాక్ట్ వ్యక్తులకు అధికారులకు ఏ లావాదేవీలు ఉన్నాయో మాకు తెలియదు. కానీ 8 నెలల నుంచి ఇలా వదిలేస్తే అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళని పిలిపించి గుంతలు ఏదైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతల్లో రీఫిల్లింగ్ చేయాలా లేదా? ఎవరైతే మోరీ కాంట్రాక్ట్ చేసిన వాళ్ళైతే గుంతలు ఫిలప్ చేయాలి కదా మేడం, ఎందుకు చేయట్లేరు అంటే అధికారులకు కాంట్రాక్ట్ వాళ్ళకు లావాదేవీలు ఉన్నాయి కాబట్టి పట్టించుకుంటలేరు. దయచేసి జిల్లా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది అతి త్వరలో బొల్లారంలో దారుణంగా ఉన్నాయి. ఇదే కాదు, మీకు వీడియో మొత్తం చూడండి. మీరు బొల్లారంలో మొత్తం ఎక్కడ పడితే అక్కడ మెయిన్ రోడ్లలో, గల్లీలలో కాదని చెప్పేది, రోడ్డు మీద ఎన్ని గుంతలు ఉన్నాయి, ఎంతమందికి ఇబ్బందులు అవుతున్నాయి, చిన్న చిన్న జాబులు చేసుకునే టూ వీలర్.
కూకట్పల్లి అల్విన్ కాలనీ 124 డివిజన్ పరిధిలోని ఛత్రపతి శివాజీ నగర్లో 15 లక్షల నిధులతో నిర్మిస్తున్న సీసీ రోడ్ను డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ పరిశీలించారు. నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడకుండా సీసీ రోడ్ నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు. రోడ్డును మంచిగా లెవెల్ చేసి వర్షపు నీరు నిలిచిపోవడం వంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు ప్రణాళికలతో నిర్మాణ పనులను పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. అలాగే నిర్మాణ పనులు పూర్తయిన సీసీ రోడ్డును మంచిగా క్యూరింగ్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు. నూతన సీసీ రోడ్లు నిర్మించినందుకు కాలనీ వాసులందరూ హర్షం వ్యక్తం చేసి కార్పొరేటర్కు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో శివరాజ్ గౌడ్, అంజయ్య యాదవ్, బాలరాజు, కె రమేష్, పోసెట్టి గౌడ్, రాజేందర్, పదయ్య, పోచయ్య, అదేవిధంగా ఎల్ రాజు, తాతాబాబు తదితరులు పాల్గొన్నారు. hyderabad పార్క్ హోటల్లో సందడి చేశారు టాలీవుడ్ బ్యూటీ రాశి ఖన్నా. మోడ్రన్ డ్రెస్సులో న్యూ లుక్తో ఫోటోలకు ఫోజులిచ్చారు. యూనివర్సిటీ ఆఫ్ రోహంప్టన్ లండన్ hyderabad ప్రవేశపెట్టిన కొత్త కోర్సులను లాంచ్ చేశారు. గత 4 ఏళ్లుగా సవర్య ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ రోహంప్టన్ యూనివర్సిటీ సంయుక్తంగా 2 తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు అడ్మిషన్స్ అందిస్తున్నారు. ఈ సందర్భంగా విదేశీ విద్య కోసం లండన్లో మంచి విద్యా అవకాశాలతో పాటు ఇండియన్ స్టూడెంట్స్కు స్కాలర్షిప్స్ అందిస్తున్నట్టు తెలిపారు సవర్య ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ నిర్వాహకులు Rajesh Goyal. Science, engineering, business మేనేజ్మెంట్లో 110 కోర్సులను అందిస్తున్నట్టు తెలిపారు. 2 తెలుగు రాష్ట్రాల అడ్మిషన్స్ ఎక్స్క్లూజివ్ రైట్స్ తమకు అందించడం సంతోషంగా ఉందన్నారు.
You shape yourself, you mold yourself, you learn so many skills, you gain so much confidence. Whatever that I am today is because of my college. There's so much that I have learned about the University of Roehampton, and now I'm going to be questioning Riddhi on the same. Very, very happy to be here, and thank you. When I came out, I heard so many of you streaming. I think we actors live for that love. Thank you so much. Okay.
One second.
Yes, but do you want to ask me anything?
Well, I can ask you a lot of questions once you're done asking me.
Okay. So I'll begin first. What is the University of Roehampton known for?
Inter బోర్డును ప్రక్షాళన చేయాలని నాంపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయం ముందు అఖిల భారత యువజన సమైక్య ఆందోళనకు దిగింది. సమైక్య రాష్ట్ర కార్యదర్శి ధర్మేంద్ర, అధ్యక్షుడు వలీఉల్లా ఖాన్తో పాటు పలువురు నాయకులు ధర్నా చేపట్టారు. రాష్ట్రంలో ప్రభుత్వ గుర్తింపు లేని జూనియర్ కళాశాలను రద్దు చేయాలని, వేసవి సెలవులలో కళాశాలను నడిపించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనధికారిక కార్పొరేట్ కళాశాలలపై చర్యలు తీసుకోవడంలో ఇంటర్ బోర్డు పూర్తిగా విఫలమైందన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో నెలకొన్న సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలన్నారు. ఏఐవైఎఫ్ 15 రోజులుగా అనధికారిక కళాశాలల్లో అడ్మిషన్లు, తరగతులు నిర్వహిస్తున్న అంశాలపై చేపట్టిన సర్వే నివేదికను బోర్డు కార్యదర్శి శృతి ఓజాకు అందజేశారు సమైక్య నాయకులు.
ఇంటర్ బోర్డ్ ఒక మాఫియా ముఠాగా తయారైంది. ఈరోజు శ్రీ చైతన్య నారాయణ కార్పొరేట్ కళాశాలతో కలిసి వాళ్ళకు కళాశాలకు పర్మిషన్ లేకుండా కూడా మీరు డబ్బులు వసూలు చేసి చందాలు తీసుకొని, అదేవిధంగా వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఈరోజు కళాశాలలు అక్రమంగా నడిపిస్తున్నారు. ఈరోజు విద్యార్థులను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. అనేక మంది వేలాది మంది విద్యార్థులు మానసికంగా శారీరకంగా ఎండాకాలంలో క్లాసెస్ పెడితే, సమ్మర్లో క్లాసెస్ పెడితే చాలా మంది విద్యార్థులు మానసికంగా ఇబ్బంది పడి, శారీరకంగా ఇబ్బంది పడి చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి దాఖలాలు మనం చూస్తాం. అంటే ఈరోజు ఇంటర్ బోర్డ్ ఒక మాఫియా, ఒక డబ్బులు వసూలుగా సెక్రటరీ మారిన వల్ల ఈరోజు ఈ కళాశాల ఇష్ట రాజ్యంగా వ్యవహరిస్తున్నారు. మేము గత 15 రోజుల నుంచి అన్ని రకాలుగా సర్వేలు చేసి ఈ కళాశాలలో అనుమతి లేకుండా నడుస్తున్న ఈ విధంగా చర్య తీసుకుంటే
పూర్తి కాకముందే ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు పూర్తిగా అడ్మిషన్లు చేపట్టి అనధికార క్యాంపస్ నిర్వహిస్తున్నారు. కనీసం బోర్డు అధికారులకు పలుమార్లు విజ్ఞప్తి చేసిన, సూచనలు చేసిన కనీస అధికారులు పూర్తిగా ఈరోజు కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసే విధంగా అయింది. కాబట్టి దీన్ని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము ఖండిస్తున్నాము. తక్షణమే ఏదైతే బోర్డు అఫిలియేషన్ లేనటువంటి కళాశాలలు ఉన్నాయో వాటిని తనిఖీలు చేపట్టాల్సిన అవసరం ఉంది. బోర్డు కార్యదర్శి గారే స్వయంగా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కింది స్థాయి అధికార యంత్రాంగం ఈరోజు పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు అనుకూలించేటటువంటి ఆ ప్రేరేపణలే చేస్తున్నాయి తప్ప పూర్తిగా సమస్యను పరిష్కరించే విధంగా చేయట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇంటర్ బోర్డు కార్యదర్శి గారు శృతి ఓజా గారు విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. విచారణ జరిపించి ఎవరైతే పూర్తిగా ఈరోజు అవినీతికి పాల్పడుతున్నారో.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన అన్నయ్య చిరంజీవిని కలిశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత ఢిల్లీలో ఎన్డీఏ కూటమి సమావేశానికి హాజరయ్యారు. అక్కడి నుంచి hyderabad వచ్చిన జనసేనాని అన్నయ్య చిరంజీవి ఇంటికి వెళ్లారు. ఈ విజయోత్సవంలో పాల్గొనేందుకు చిరంజీవి కుటుంబ సభ్యులు అందరూ ఆయన నివాసానికి చేరుకున్నారు. పవన్ కళ్యాణ్కు పూల వర్షంతో కుటుంబ సభ్యులు స్వాగతం పలికారు. రామ్ చరణ్, వరుణ్ తేజ్, వదిన సురేఖ తదితరులు ఆయన్ను ఆలింగనం చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ దంపతులకు తల్లి, వదిన హారతితో స్వాగతం పలికారు. జనసేనాని ఇంట్లోకి వెళ్ళగానే తన అన్నయ్య చిరంజీవికి పాదాభివందనం చేశారు. తమ్ముణ్ణి ఆప్యాయంగా పైకి లేపిన చిరంజీవి ఆలింగనం చేసుకున్నారు. ఈ సమయంలో నాగబాబు భావోద్వేగానికి గురయ్యారు. ఆ సమయంలో అక్కడున్న వారంతా ఒకంత భావోద్వేగంతో కూడిన ఆనందంతో నిండిపోయారు. డియర్ కళ్యాణ్ బాబు అంటూ కేక్ను కట్ చేశారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత తన తల్లి, వదిన పాదాలకు కూడా నమస్కరించారు.
క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. కారు ప్రమాద దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డు కాగా వాటి ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.